హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో అన్నంలోకి అలానే చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్లు పులుసు. ఇది నోటికి కూడా చాలా రుచిగా ఉండిద్ది, సూపర్గా ఉండిద్దండి. అండ్ ఇలా చేసి చూడండి కోడిగుడ్డు పులుసు ఒకసారి ఇలా ట్రై చేసి. మరి ఈ కోడిగుడ్లు పులుసు ఎలా వండుకోవాలో చాలా ఈజీగా ఇప్పుడు మనం రైతు కుటుంబంలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి అందులో గుడ్లు వేసేసి గుడ్లు మునిగేంత వరకు వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. 3 విజిల్స్ రానివ్వాలి. వచ్చిన అంతలోకి అది విజిల్స్ వచ్చేలోపు మనం చింతపండు నానబెట్టేసుకున్నాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇట్లా వాటర్లో వేసి నానబెట్టేసుకోండి. 3 విజిల్స్ వచ్చినాక ఆవిరిపోయినాక కుక్కర్ మూత చేసి చూస్తే కోడిగుడ్లు అనేవి ఉడికిపోతాయి. ఇప్పుడు మనం అవి ఆరేలోపు, కోడిగుడ్లు కూడా ఆరేలోపు ఈ తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టేసి ఆయిల్ వేసేసుకుని అలానే 3 పెద్ద సైజు ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే మధ్యలోకి చీల్చుకున్న పచ్చిమిర్చి ఇలా 3 పచ్చిమిర్చీలు యాడ్ చేసుకోండి. అందులోనే ఒకసారి గెంటితో కలిదిప్పేసుకోండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని స్టవ్ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా మగ్గించుకోవాలి. అలానే ఇందులో కాస్త ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి చిటికెడు పసుపు కూడా యాడ్ చేసి బాగా మగ్గనివ్వండి. ఇట్లా ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా మగ్గనివ్వాలి. ఇందులోనే జీలకర్ర అండ్ తాలింపు గింజలు, కాస్త రుచికి సరిపడా ఉప్పు ఇవన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా అయితే వేసేసాము. అలానే తాలింపు గింజలు కూడా వేద్దాము. జీలకర్ర అయితే వేసేసాం. ఇప్పుడు తాలింపు గింజలు కూడా వేసుకుని మరొకసారి గంటితో కలిదిప్పుకొని బాగా మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. దగ్గరుండి ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసి తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు చాలా వరకు ఇలా కలర్ చేంజ్ అయిపోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులో మీ టేస్ట్ తగ్గట్టు కారం కూడా వేసేయండి. మీ రుచికి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అన్నీ కారం కూడా అందులో బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి గంటతో కలిదిప్పేసుకోండి. ఈ విధంగా కలిదిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టి మరొక 2 నిమిషాలు బాగా మగ్గించండి. కారం కూడా పచ్చివాసన పోయేదాకా బాగా నూనెలో మగ్గనివ్వాలి, ఫ్రై చేసుకోండి. ఇలా 2 నిమిషాలు కారం కూడా వేసినాక 2 నిమిషాలు ఉంచేసి తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే ఉల్లిపాయలు అనేవి మాడిపోతాయి. సో ఈ విధంగా బాగా మగ్గనిస్తే ముందే వాటర్ పోయకుండా పచ్చిమిర్చి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి మనకి తినడానికి. సో ఈ విధంగా బాగా మగ్గనివ్వండి.
ఇప్పుడు మనం చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకుందాం. చాలా వరకు మగ్గిపోయినాయి. ఇప్పుడు చింతపండు పులుసు కొంచెం కొంచెం ఇట్లా వేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. అలానే మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకుని ఈ విధంగా బాగా ఉడకనివ్వండి. మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి ఈ కోడిగుడ్లు కర్రీ అనేది. ఈ విధంగా మళ్ళీ కొండ పులుసు అయితే మరి కొంచెం పోసేసుకుని అలానే వాటర్ పోసేసుకుని హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. అలానే ఈలోపు మనం ఈ ఉడికేలోపు కోడిగుడ్ల పైన పీల్ తీసేసుకుందాం. పీల్ తీసేసుకుని ఈ పులుసులోకి లాస్ట్లో యాడ్ చేసేసుకోవాలి. కోడిగుడ్లు కూడా యాడ్ చేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఇట్లా నూనె పైకి తేలేంత వరకు కొంచెం ఉడికించుకోండి. మనం కోడిగుడ్లు కూడా యాడ్ చేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఉంచితే ఈ పులుసు అనేది చిక్కబడుతుంది. ఇలా చిక్కబడ్డాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ విధంగా చిక్కబడితే మనకి చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇంకా మీ గ్రేవీనెస్కి తగ్గట్టు చిక్కబడినిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీ అయిన కోడిగుడ్డు పులుసు రెడీ. వీడియో కనుక like, share and subscribe. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.